ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ హన్మద్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ శిష్ట్ల జయశంకర్ గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారితో మాట్లాడి మరిన్ని సందేహాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
అమ్మా నమస్తే, ఆయుష్మతి భవ.
ఇప్పుడు చాలామంది ఆడపిల్లలకి చూస్తూనే ఉంటాము, లేటుగా వివాహం జరుగుతూ ఉంటుంది. సరే ఓకే, తిరిగి తిరిగి ఎలాగైనా కష్టమో నిష్ఠురమో పెళ్ళైతే అవుతుంది. పెళ్ళి అయిన తర్వాత కుటుంబ సమస్యలు ఎలా అంటే భర్తతో లేదా అత్తమామలతో ఒకరు సరిగ్గా ఉంటే ఇంకొకరు సరిగ్గా ఉండరు. అసలు ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తుంటాయి? అసలు ఆ ప్రాబ్లంకి చక్కటి పరిష్కారం ఏమైనా ఉందా గురువుగారు?
తప్పకుండా అమ్మా, తప్పకుండా పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య లేదు. మన హిందూ మతం గొప్పతనం ఏంటంటే మన మునులు ఋషులు మన కోసం అనేక ఉన్న ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నిటికీ కూడా పరిష్కారాలు సూచించారు. అయితే ఏదైనా సరే వివాహం చేసుకునేటప్పుడు కానీ, వివాహ ప్రయత్నాలు చేసేటప్పుడు కానీ ఒక్కసారి జాతకం చూపించుకోవాలి. మేము నమ్మమండి, మేము జాతకాలని నమ్మము, మేము జ్యోతిష్యులను నమ్మమంటే ఇబ్బందులు పడతారు. తెలిసి తెలియకుండా చేసేసుకుంటే ఎక్కడో కొంతమంది హ్యాపీగా ఉంటారు. కానీ జాతకం చూసుకొని చేసుకుంటే అది బాగుంటుంది. జాతకం కుదిరిందా లేదా అనేది. ఇప్పుడు ఒక పెళ్లి చేయాలంటే ఈ రోజున సామాన్యమైన విషయం కాదు. లక్షల్లో కోట్లల్లో ఖర్చు, వాళ్ళ వాళ్ళ స్తోమతను అనుసరించి లక్షల్లో ఖర్చు అవుతుంది. ఫోటోషూట్లకే లక్ష రూపాయలు లక్షల్లో డబ్బులు ఇస్తున్నారు. ప్రీ వెడ్డింగ్ షూట్స్ అని చేస్తున్నారు. ఇన్ని చేసే బదులు పది మందికి మీ పిల్లల జాతకాన్ని, అంటే ఎవరెవరికైతే మీ మీ వివాహం చేయబోతున్నారో, లేకపోతే మీరు ఇంకా ప్రయత్నాల్లోనే ఉన్నారు, ఈ అమ్మాయి జాతకం పది మంది జ్యోతిష్యులకు చూపించినా కూడా ఓ పదివేలు పదిహేను వేలు అవుతుంది. కానీ ఒక కామన్ పాయింట్ దొరుకుతుంది మీకు. అంటే జ్యోతిష్యం అనేది ఒక సముద్రం. ఈ సముద్రంలో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కోణంలో ఒక్కో పాయింట్ దొరుకుతుంది. సో కామన్గా చెప్పిన పాయింట్స్ ఏంటి, ఈ అమ్మాయి జాతకంలో దోషాలు ఏంటి, ఏం చేస్తే తొందరగా వివాహం అవుతుంది, ఏం చేస్తే మంచి వరుడు లభిస్తాడు, ఏం చేస్తే హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ను లీడ్ చేస్తుంది అని తెలుసుకొని ఒకసారి జాతకం చూపించుకోవడం ఇంపార్టెంట్. అట్లాగే అమ్మాయి పేరులో రాంగ్ నెంబర్ ఏమైనా ఉందా, ఆడపిల్లల పేరులో పద్దెనిమిదో నెంబర్ ఉంటే ఖచ్చితంగా కుటుంబ కలహాలు వస్తాయి. ఖచ్చితంగా ఆడవాళ్ళ పేర్లలో పద్ పద్దెనిమిదో నెంబర్ అనే నెంబర్ ఉంటే ఒక ఆడపిల్ల యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి, అంటే సుమారుగా యుక్త వయసు అంటే ఇవాళ రేపు పసిపిల్లల్ని కూడా రేపులు చేస్తున్నారు దుర్మార్గులు.
ఇటువంటి పశు సంస్కృతి, ఇటువంటి పశువులు ఉన్న సమాజంలో మనం బతుకుతున్నాం, కామంతో కళ్ళు మూసుకుపోయి. అయితే ఇలాంటి సంఘటనలు జరిగి మనుషులు ఉన్నారు అంటే అందులో ఖచ్చితంగా వాళ్ళ జాతకంతో పాటు వాళ్ళ పేరు కూడా కారణమై ఉంటుంది. ఈ పాప పేరేంటి, వాడు చెడు చేసిన వాడి పేరేంటి, వాళ్ళ పేరులో ఉన్న రాంగ్ నంబరు, ఈ పాప జీవితం బలైంది, వాడేమో నేరస్తుడయ్యాడు. ఒకరోజు కాకపోతే ఒక రోజు ఏమో దొరుకుతాడు కదా, తీసుకెళ్ళి లోపలేసి తోముతారు కదా, కేసులు పెట్టి లోపల వేసేస్తారు కదా. సో వాడి జీవితం కూడా నాశనం అయినట్టే కదా. క్షణికావేశానికి వాడి జీవితం కూడా నాశనం అయినట్టే, ఈ పిల్ల జీవితం నాశనం అయినట్టే. ఇలా చెప్పుకుంటూ పోతే జాతకం చూపించుకోవాలి, జాతక పరిహారాలు చేసుకోవాలి, పేరు ఎలా ఉందో చూసుకోవాలి. ఉంటేనే అప్పుడు మన బిడ్డ సుఖంగా ఉంటుంది. మనం పిల్ల కోసం నా కన్న కూతురు, మా ఇంటి మహాలక్ష్మి, నా బంగారు తల్లి అని పెంచుకుంటాం ఆడపిల్లని. మరి తీరా ఏమవుతుంది, మనం తెలిసి తెలియకుండా చేసే పెళ్ళిళ్ళ వల్ల పెళ్ళి అవడం లేటు, చదువు అవ్వాలి, అమ్మాయి తన కాళ్ళ మీద తన నిలబడాలి, తనకి ఆర్థిక స్వతంత్రం ఉండాలి అనే ఉద్దేశంతో పెళ్ళి అవడమే లేటు. ఇరవై ఐదు అయితే కానీ, ఇరవై ఐదేళ్ళు వస్తే కానీ పెళ్లి గురించి గట్టిగా ఆలోచించట్లే. ఒకప్పుడు పదహారేళ్ళ వయసు వచ్చినప్పటి నుంచి పెళ్ళి చూసేవాళ్ళు సంబంధాలు. ఇప్పుడు ఇరవై ఐదు వస్తే కానీ డిగ్రీ, మాస్టర్స్ డిగ్రీ అయ్యి మంచి జాబ్ వచ్చినాక అప్పుడు చూస్తున్నారు. Minimum twenty five years. So మీరు చూడంగానే దొరుకుతాయా? చూడంగానే సంబంధం సెట్ అవుతుందా? మంచి సంబంధం వచ్చే సంబంధం మంచి సంబంధం వస్తుందా? మనం మంచిది అనుకొని చేసే సంబంధం రేపొద్దున పెళ్ళైన తర్వాత ఆ పిల్ల సంతోషంగా ఉంటుందా? మన ఇంటి మహాలక్ష్మి అనిపించుకునే ఈ అమ్మాయి అత్తింట్లో కూడా మహాలక్ష్మి అని పేరు తెచ్చుకుంటుందా? చాలామంది ఆడపిల్లలు నేను విన్నాను, పుట్టింట్లో ఏమో మా బంగారు తల్లి, మా ఇంటి మహాలక్ష్మి అంటారు. ఇదే అమ్మాయి అత్తగారింటికి వెళ్ళేసరికి ఈ దరిద్రం వచ్చినప్పటి నుంచే మా కష్టాలు మొదలైనాయి, ఈ దరిద్రం వచ్చినప్పటి నుంచి ఇది వచ్చినప్పటి నుంచి మా ఇంట్లో గొడవలు అవుతున్నాయి అని మాట్లాడతారు. మరి ఈ మహాలక్ష్మి దరిద్ర దేవత ఎప్పుడైంది కదా? అందుకని జాతకం చూపించుకొని చక్కగా పెళ్లి సంబంధాలు చూసుకొని చేసుకోవాలి. ప్రధానంగా ఆడపిల్లలకి ఇలాంటి కష్టాలు రావడానికి జాతకంలో ఉండే కుజదోషం కారణం అవుతుంది. కుజగ్రహం అనుగ్రహం లోపించితే ఇలాంటి పరిస్థితులు వస్తాయి. వివాహంలో ఆలస్యం, వివాహం అయిన తర్వాత కూడా ఇబ్బందులు, భర్తతో భార్యాభర్తల మధ్యలో గొడవలు, అత్తమామలతో గొడవలు, ఆడపడుచులతో ఇబ్బందులు, మరుదులుంటే మరుదులతో ఇబ్బందులు, ఇవన్నీ కూడా జాతకంలో ఉండే కుజదోషం వల్ల ఏర్పడతాయి. సో జాతకం చూపించుకుంటే కరెక్ట్గా ఏ పరిహారం చేయాలని తెలుస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ జాతకం ఒక్కో రకంగా ఉంటుంది, వాళ్ళ గ్రహ ఒక్కొక్కళ్ళ గ్రహస్థితి ఒక్కో రకంగా ఉంటుంది. దీన్ని అనుసరించి మనం జాతకం చూపించుకోవాలి, చూపించుకొని పరిహారం చేసుకోవాలి. కాదండి మాకు జాతకం లేదు, మేము చూపించుకోలేము, కానీ కష్టాలు పడుతున్నాము, ఈ కష్టాల నుంచి ఎట్లా బయటపడాలి అంటే కనుక ప్రతి మంగళవారం నాడు తొంభై తొమ్మిది గ్రాముల ముద్ద కర్పూరాన్ని చేత్తో పట్టుకొని సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. ప్రతి మంగళవారం తొంభై తొమ్మిది గ్రాముల ముద్ద కర్పూరం అంటే వంద గ్రాములు కొనుక్కొని దాంట్లోంచి ఒక గ్రాము తగ్గిస్తే తొంభై తొమ్మిది గ్రాములు అవుతుంది. ఆ తొంభై తొమ్మిది గ్రాముల కర్పూరాన్ని చేత్తో పట్టుకొని, కవర్లో ఉన్నా పర్లేదు, చేత్తో పట్టుకొని పంతొమ్మిది ప్రదక్షిణాలు సుబ్రహ్మణ్య స్వామి చుట్టూ చేయాలి, తిరగాలి. ఇట్లా తొమ్మిది మంగళవారాలు చేయాలి. చేస్తే తప్పకుండా మంచి పరిష్కారం లభిస్తుంది. శం శరవణ భవ అనే మంత్రాన్ని జపించుకుంటూ మంగళవారం నాడు నియమనిష్టలతో నుండి మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఈ కర్పూరాన్ని స్వామికి సమర్పించి పొద్దునుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి సాయంత్రం పూట భోంచేయాలి. పొద్దున పూట ఏదన్నా గుడికి వెళ్ళి వచ్చినాక టిఫిన్ చేయొచ్చు. ఇలా తొమ్మిది వారాలు చేస్తే ఏ ఆడపిల్ల భర్తతో కానీ అత్తమామలతో కానీ ఆడపడుచులతో కానీ ఎటువంటి వేధింపులకు గురవుతున్నా, ఎటువంటి బాధ దుఃఖం అనుభవిస్తున్నా వీటి నుంచి బయటపడి చక్కగా సంసార జీవితం వాళ్ళకి హ్యాపీగా జరిగే అవకాశం ఉంటుంది. జాతకం చూస్తే కరెక్ట్గా వాళ్ళు ఏం చేయాలి? శ్రీకాళహస్తి వెళ్ళి పూజ చేయించుకోవాలా, త్రయంబకేశ్వరంలో పూజ చేయించుకోవాలా, లేకపోతే కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర ఉన్న మోపిదేవి దగ్గర పూజ చేయించుకోవాలా? కరెక్ట్గా జాతకం చూస్తే తెలుస్తుంది. జాతకం లేదు, మేము చూసుకోలేము, మేము చేసుకోలేము, మేము తిరగలేము అనుకున్న వాళ్ళు ఈ పరిహారం చేయొచ్చు. ఈ పరిహారం ఎవరైనా చేయొచ్చు. జాతకం చూపించుకున్న వాళ్ళు కూడా చేయొచ్చు, జాతకం తెలియని వాళ్ళు కూడా చేయొచ్చు, జాతకం ఉన్న వాళ్ళు కూడా చేయొచ్చు. చూపించు ఆ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహాన్ని పొందితే మీకు ఆ కుజగ్రహం అనుగ్రహం లభించి కుటుంబ జీవితం, వైవాహిక జీవితం, సంసారిక జీవితం సుఖప్రదంగా ఆనందప్రదంగా ఉంటుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు.
ఓకే గురుగారు, కుటుంబ సమస్యలతో బాధపడే ప్రతి ఒక్క అమ్మాయికి మంచి పరిష్కారం, చక్కటి పరిష్కారం చెప్పారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.